ఈ పై కారు వెళ్ళిద్ది.
ఇదేనా సంపు ఇదేనా?
పెద్ద సొంపండి.
మైలవరం నుంచి
తోలుకోడు వచ్చింది సార్. తోలుకోడు.
గ్రావిటీ చూశారు. గ్రావిటీ నుంచి చూస్తే ఇది ఒకటే పాయింట్ కరెక్ట్గా బేస్ అయింది. లక్ష్మీపురం రెండు చోట్లకి లిఫ్టింగ్ ఇవ్వాలి.
ఎక్కడ బాబు తప్పుకో. సరే సరే
అటు దారి ఉంది. అటు ఆడుంది సార్ దారి.
ఆ గట్టు మైలవరం సార్. ఇదే రుద్రవరం. ఇది ఈ మూలం కనపడుతుంది చూడండి, తెల్లగా చీమలపాడు సార్. ఇదిగో రెడ్డిగూడెం ఇది సార్.
ఈ గట్టి
ఓబలాపురం ఇది ఇది తిన్న కనపడుతుంది.
ఈ గట్టి తర్వాత
ఈ గట్టు అవకూడ.
ఆ గట్టు ఏంటి?
ఈ గట్టు ఓబలాపురం రెడ్డిగూడెం సార్. ఈ గట్టు అవకూడదా రెడ్డి.
పవన్ కళ్యాణ్ గారి పేషెంట్ చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కాస్త ఫాస్ట్గా పనులు జరుగుతున్నాయి. విషయం కూడా ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. కాంట్రాక్టర్ని కూడా కోఆర్డినేట్ చేస్తున్నాము.
ఫారెస్ట్ కూడా వచ్చింది, పర్మిషన్ రాలేదు సార్.
అయిపోతుంది, అయిపోతుంది. అది కూడా చెప్పాము. ఇప్పుడు ఫారెస్ట్ మినిస్టర్ కూడా పవన్ కళ్యాణ్ గారు.
అవునండి.
ఇప్పుడు రూరల్ డెవలప్మెంట్, ఆర్డబ్ల్యూఎస్ అంటే మన ఏ కొండూరు మండలంలో ముప్పై ఎనిమిది గ్రామాలకు సంబంధించి కిడ్నీ సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరికీ మంచినీళ్ళు, కృష్ణా నీళ్లు ఇవ్వడానికి సంబంధించి ఎన్ని శాఖలతో పని ఉందో అన్ని శాఖలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే మంచి. గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్, అటవీ శాఖ.
అవును సార్. అటవీ శాఖ కూడా సారే ఉన్నారు. అవునండి.
Thank you అన్న. పవన్ కళ్యాణ్ గారు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ఎన్ఐసికి సంబంధించిన బ్యాంక్ గ్యారంటీ, ఆర్ఎన్బికి సంబంధించిన బ్యాంక్ గ్యారంటీ, తర్వాత గెయిల్ గెయిల్కి సంబంధించిన బ్యాంక్ గ్యారంటీ, మొత్తం ఒక ఐదు ఉన్నాయి.
గెయిలు అవి ఉన్నాయండి. అవును సార్.
వాళ్ళన్నిటికీ బ్యాంక్ గ్యారంటీకి సంబంధించి నాలుగు రోజులు.
అవునండి.
ఆ రిజర్వాయరు
అది తొంభై వేలు సార్. అది పది లక్షల లీటర్లు కింద సంపు.
సంపు పది లక్షలు, పది లక్షల లీటర్లు.
పది లక్షలు. అవునండి.
మొత్తం ఎన్ని?
ఇదేం సార్ ఇది?
ముప్పై ఎనిమిది గ్రామాలకా?
అవును సార్. అక్కడ నుండి మనకు పంపింగ్ దీనికి చేసుకుంటాము. దీని నుండి గ్రావిటీ ద్వారా మనకు ఏ కొండూరు మండలం మొత్తం
మనకు ఒక రోజు మొత్తం ముప్పై ఎనిమిది గ్రామాలకి ఎంత అవసరం ఉంటుంది వాటరు?
మూడు లక్షలు వేశారు సార్.
మూడు లక్షల లీటర్లు ఒక రోజు.
మూడు లక్షలు మూడు లక్షల లీటర్. అవునండి.
దీని కెపాసిటీ ఏమో
లక్ష ఇరవై వేలు సార్. ఇదంటే ఇది పంపింగ్ చేసుకుంటూ ఉంటాం, గ్రావిటీ వెళ్ళిపోతూ
వెళ్ళిపోతాయి సార్,
కంటిన్యూగా పంపింగ్
ఉంటాయి నీళ్లు.
డెలివరీ అయితేనే ఉంటాయి.
మనకు దీంట్లో స్టాక్ ఏ ఉండదు.
దాంట్లో కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి.
దాంట్లో పది లక్షల లీటర్లు వస్తానే ఉంటాయి.
ఎక్కడి నుంచి వస్తాయి?
వాళ్ళ మైలవరం.
మైలవరం నుండి వస్తాయి సార్.
మన కృష్ణా నది.
అవును సార్.
అవునండి. మనకి ఇబ్రహీంపట్నంలో
అదొకటి.
ఇప్పుడు పైప్ లైన్ వర్క్ మీ ఊర్లో జరుగుతుందా?
అయిపోయింది సార్, చేశారు.
అవి చూద్దాం.
మండలం అంతా కూడా సెవెంటీ పర్సెంట్ అయిపోయిందన్న.
ఇప్పుడు నిన్న మొన్న ఫోటోలు పెట్టారు, అవి ఎక్కడివి?
మా ఊరండి, మా ఊర్లో చేస్తాం.
అవా?
పూల సెట్ కూడా ఈరోజు కూడా అక్కడే చేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ముప్పై ముప్పై ఎనిమిది గ్రామాలు అన్నీ ఏ కొండూరేనా?
ఏ కొండూరు.
తండాలు ప్లస్ హ్యామ్లెట్ విలేజ్ పంచాయతీ కలిపి థర్టీ ఎయిట్ అన్న
ఏకుంటారు సార్.
కరుణాన్న
మొత్తం మనకి.
ఇరవై ఒక్క పంచాయతీ.
అది తప్పుకో, మన మనది వస్తుంది పచ్చండి రా.
పంచాయతీ Hamlet village.
అది.